హాయ్ అండి. Hello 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 hello. నిన్న మనం మాట్లాడుకున్నాము ఒక వీడియో కంటిన్యూయేషన్గా ఇది మాట్లాడుతున్నాను నేను. ఎందుకు అంటే కొంతమంది ఆ వీడియో చూసి చాలామంది జపం ఎలా చేసుకోవాలి, ఏం మంత్రం చేసుకోవాలి, ఆరోగ్యం బాగా బాగా ఆరోగ్యం చక్కగా ఉండాలంటే ఏం చేసుకోవాలి అని చెప్పాను కదండి. ఏదో మంత్రాలకి చింతకాయలు రాలుతాయా అని ఎవరన్నా అంటే దానికి నేనేం చెప్పలేనండి. కానీ ఏంటంటే నేను సైంటిఫిక్గా చెప్తున్నాను, ఏదో భక్తి, ఏదో గుడ్డి భక్తితో నేను మాట్లాడనండి, సైంటిఫిక్గానే చెప్తాను నేను. కాబట్టి ఏంటంటే ఫాలో అయ్యేవాళ్ళు అవ్వండి, అంతేగాని నచ్చంది అదేంటి ఇదేంటి మీరు ఏదోదో ఇంతకాలంగా ఏవో నమ్మకాలు పెట్టుకున్నాము, దేవుడి గుళ్ళోకి వెళ్తేనేమో అబ్బో అక్కడ వేద మంత్రాలు పఠిస్తారు, అక్కడ చాలా అసలు ఏంటి దేవుడు భక్తి గీతాలు గ్రామ్ఫోన్లలో వినిపిస్తూ ఉంటారు, లౌడ్ స్పీకర్లో వినిపిస్తూ ఉంటాయి, చాలా గుమగుమలాడిపోతూ ఉంటాయి. అక్కడ ఏమిటది అవి హోమ యజ్ఞానికి సంబంధించిన హోమగుండానికి సంబంధించిన సమిధలకు సంబంధించిన ఆ వస్తువుల వాసనలు ఇవన్నీ ఇంకా ఎవరు ఏం చెప్పలేరు అనమాట. అవన్నీ కూడా ఇంట్లో పెట్టుకోవచ్చు, ఏం చెప్పలేము. సాంబ్రాణి ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సన్నగా ఓం ఓం ఓంకారం పెట్టుకుంటే బాగానే ఉంటుంది. ఇంకో రకంగా ఇంకో సన్న భక్తి గీతాలు సన్నగా పెట్టుకుంటే మరీ ఓ అని రంకెలు రంకెలు వేసుకుంటున్నట్టు పెట్టుకుంటే ఏమి ఉండదు, ఏం బాగుండదు. ఎందుకంటే ఇంట్లో ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకోవటానికి కూడా కుదరదు. సరే అది అట్లా వదిలిపెట్టేసేద్దాం. ఒక అమ్మాయి, ఒక చెల్లెలు నాకు అడిగిందండి, నాకు ఏకాగ్రత కుదరటం లేదు, ఎట్లాగూ ఏం చేయాలి, మీరు జపం అని చెప్పారు, సరే బాగానే ఉన్నది, ఏం చేయాలి, ఏకాగ్రత అస్సలు కుదరటం లేదు అక్కయ్య గారు, ఎట్లా చేయాలి నేను అంది. నన్ను అక్కయ్య అని పిలవచ్చా అని కూడా అడుగుతున్నారు. ఆ పిలవండి, ఏ పిలుపు పిలిచినా పలుకుతాను, నాకేమి ఆంటీ అని మాత్రం వద్దు, అమ్మ అని పిలవండి, అమ్మమ్మ అని పిలవండి, ఇక జేజమ్మ అని పిలవండి, ఏది పిలిచినా నాకేం I don't mind, aunty అని మాత్రం వద్దు, నాకు పిలవకండి. అయితే సరే ఊరికే I'm kidding. అయితేనండి ఇప్పుడు మనము ఒక ప్రపంచంలో బతుకుతున్నామండి. ఆ ప్రపంచం ఏంటంటే అనేక రకాల ఆకర్షణలతో ఉన్న ప్రపంచం అనమాట. అది ఊరికేనో ఏదో ఎక్కడ చూసినా అన్ని రకాల, ఇప్పుడు బయటికి వెళ్తే బజారుకి వెళ్తే అబ్బబ్బబ్బబ్బా ఎన్ని చీరలు, అబ్బబ్బా నగలు, అక్కడ ఎన్ని నగలు, అబ్బబ్బబ్బా అక్కడ ప్లాస్టిక్ షాపులకి వెళ్తే అబ్బా ఎన్ని ప్లాస్టిక్, ఇవన్నీ మన వంటిల్లంతా నింపేసుకోవాలి. లేకపోతే ఇంకో చోట ఇంకోటి స్టీల్ సామాను షాపు కనిపిస్తుంది, అబ్బబ్బబ్బా ఎన్ని అవి కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి, ఇవి కావాలి, అన్నీ కొనుక్కోవాలనుకుంటాం. అట్లాగూ ప్రతిదీ కూడా చాలా, ఎందుకంటే బాగా చాలా మనకి విపరీతమైన అట్రాక్టివ్గా ఉంటుందన్నమాట ప్రపంచం. కాబట్టి ఈ ఆకర్షణలన్నిటికీ యువతలకు వచ్చి నేను అందుకే చెప్పాను, రూమ్లో ఒంటరిగా కూర్చోండి, తలుపులేసి కూర్చోండి, ఫోన్ తీసేసి పెట్టేసేసేయండి, ఫోన్ రానివ్వద్దు. ఇంకోటి ఏంటంటే అరుపులు రోడ్ల మీద వినిపిస్తూ ఉంటాయి, ఆ కూరగాయలు వాడు అరుస్తూ ఉంటాడు, లేకపోతే నమో వెంకటేష్ సారీ అండి. పక్కన గుడి ఏదన్నా ఉంటే నమో వెంకటేశ నమో తిరుమలేశ అని పాటలు అట్లా వినిపిస్తుంటే ఇంకా మనం ఏం జపం లేదు, పాడు లేదు, ఇంకా తింటము పడుకోవటమే అయిపోతుంది. కాబట్టి ఇవన్నీ లేకుండా ఏదన్నా అద్దాలు డోర్స్ ఏదన్నా ఉంటే గట్టిగా ఒక మొత్తం అంటే ఎయిర్ టైట్గా ఉండేది ఏదన్నా ఉంటే అట్లా వేసుకోండి, నెంబర్ 1. తర్వాత ఏంటంటే అడ్డమైనవి పక్క ఆవిడ పంచదార అడిగింది ఆ రోజు ఇచ్చాను, మళ్ళీ నేను తీసుకున్నానా లేదా, మళ్ళీ నాకు అప్పుగా తీసుకుంది ఆ రోజున ఇచ్చిందా లేదా, ఆ పక్క ఆవిడ కారం అడిగింది ఆ రోజున ఒక ఇంత పెద్ద ఇంత కప్పులో ఇచ్చేసేసాను, అది ఇచ్చిందా లేదా, ఇట్లాంటివన్నీ కూడానండి. ఏంటంటే ఇవి మనకి డస్ట్బిన్లో పడేయాల్సిన చెత్త సరుకు అనమాట. మనకి ఎంతవరకు కావాలో అంటే మనం ఏంటంటే మనం అన్ని రకాలైన ఆయుధాలతో కూర్చోవాలి. ఆ ఆయుధాలు ఏంటంటే ఏకాగ్రత, ఇవన్నీ కూడా తీసేయాలన్నమాట. తీసేయాలంటే ఫస్ట్ ఏం చేయాలంటే ముందు లాంగ్ బ్రెత్ తీసుకోండి. ఊపిరి బాగా ఇట్లా ఊపిరి అంటే గుర్తొచ్చింది, మొన్న డాక్టర్ దగ్గరికి వెళ్తే ఊపిరి గట్టిగా పీల్చండి అన్నాడు. పీల్చాను అన్నాడు, అనండి అన్నాడు. అట్లా అంటం చేత కాదు, లేదు లేదు ఇట్లాగే అనమన్నాడు అన్నాను. మళ్ళీ అన్నమన్నాడు అన్నాడు. నాకు పొట్ట పగిలిపోయింది. ఎంత నవ్వానంటే పొట్ట పగిలేలాగా నవ్వాను. ఏంటేమో ఏంటి మీరు ఎందుకు నవ్వుతున్నారు అంటేను, ఏంటి నాకు చాలా జోక్గా అనిపిస్తున్నది అని. అట్లాగే మీరు కూడా ఏం చేయాలంటే అట్లాగే లాంగ్ బ్రీత్ తీసుకోండి, బాగాను ఉచ్ఛ్వాస నిశ్వాసాలు బాగా చక్కగా తీసుకోండి. చక్కగాను నవ్వద్దు, నా మాటలు వినిపించుకున్న మాటలు గుర్తు చేసుకున్న వద్దు, నేను ఇట్లాగే నవ్విస్తూ ఉంటా. నాకు ప్రతిదీ చాలా చాలా కనిపించేవన్నీ వెకిలిగా కనిపిస్తున్నాయి. At the same time I'm very much serious on my works and my topics అనమాట. వాటి విషయంలో నేను చాలా సీరియస్గానే ఉంటాను. అయితే నేను పని విషయంలో చాలా ముఖ్యంగా సీరియస్గా ఉంటాను. సరే, అయితేనండి పిల్లల గురించి పిల్లలతో మాట్లాడొద్దు. వాళ్ళు మధ్యలో వచ్చి మమ్మీ దానిలో అక్కడ నాన్నకి కాఫీ, డాడీకి కాఫీ ఇచ్చిన దానిలో చక్కెర సేవ అని అడుగుతాడు. లేకపోతే అదిగో పని అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయికి ఏదో కాఫీ ఇమ్మంటున్నది, లేదు వెళ్ళిపోతానంటుంది, సాయంకాలం రానంటున్నది అని ఏదో చెబుతాడు. అసలు అవన్నీ లోపల గడియ పెట్టేసుకోండి. ఇట్లాంటివన్నిటికీ కూడాను పెద్ద ఫుల్ స్టాప్ పెట్టేసేయండి. 10 నిమిషాలు చాలు, 10 మినిట్స్ చాలు. కాబట్టి ఏంటంటే మీరు నంబర్ 1 వెళ్ళాలన్నా నంబర్ 2కి వెళ్ళాలన్నా అన్నీ చేసేసుకుని, అన్నీ విసర్జించుకుని, మలమూత్రాలన్నీ విసర్జించుకుని, ఆ పీడ వదిలించుకుని హాయిగా ఆనందంగా కూర్చుని చక్కగా చక్కగా ఏకాగ్రత పెట్టుకుంటే ఆ ఏకాగ్రత దాని బాబు కోసం వస్తుంది మన దగ్గరికి. అంతేగాని మనకి మనం లూజ్గా వదిలేసేస్తే ఎన్ని ఎన్ని ఆలోచనలు వచ్చినా దానికి ఒక అడ్డు గోడ వేయాలన్నమాట. ఒక కాంక్రీట్ గోడ కట్టేసేయాలన్నమాట. ఆ గోడ కట్టినప్పుడు ఏమవుతుందంటే అవి మన దగ్గరికి రావు, మనల్ని డిస్టర్బ్ చేయొద్దు. ఓకే, మొదటి రోజు 2 రోజులు, 2 రోజులు, 3 రోజులు, 4-5 రోజులు, ఒక వారం రోజుల్లో ఈ ఏకాగ్రత సెట్ అవుతుందండి. మనం కూర్చోగానే మనం మునులం కాదు, మనం మహర్షులం కాదు, సప్త ఋషులలో ఒకళ్ళం కాదు. కాబట్టి ఏంటంటే మనకి అవుతుంది ఇట్లాగే డిస్టర్బెన్స్ అవుతుంది. ఇప్పుడు నాకు మొదట్లో కూడా చాలా చాలా కష్టపడేదాన్ని నేను కూడా ఒక 40-45 సంవత్సరాల క్రితం. తర్వాత over a period of time అయిందంటే నాకు అర్థమైపోయింది ఏది ఎట్లాగ కటింగ్ చేసుకోవాలి, ఏది ఎట్లా కట్ చేయాలి ఆలోచనలు అనేది అర్థమైపోయింది. కాబట్టి ఏంటంటే ఏమొద్దు, కంగారు పడద్దు. ఒక ఏకాగ్రత కుదరకపోయినా మళ్ళీ ఒక ఉచ్ఛ్వాస నిశ్వాసాలని కొంచెం గట్టిగా పీల్చుకుని పీల్చి వదిలేసేసుకుంటే అదే మామూలుగా వస్తుంది. నేను నా సంసారం నా పిల్లల కోసం చేస్తున్నాను, మధ్యలో ఆ పిల్లల కోసం చేస్తున్న ఆ పిల్లాడు వచ్చినా వాడిని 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 అవతల పడేయాలి, అదిగో ఈ భర్త వచ్చినా అవతల పంపించేయాలి, నేను ఎందుకంటే వీళ్ళ కోసమే, వీళ్ళ నా టార్గెట్ వీళ్ళదే కాబట్టి వాళ్ళు మధ్యలో వచ్చినా వాళ్ళని పట్టించుకోకూడదు అనేది ఒక కఠినమైన నిర్ణయం తీసుకుని కూర్చుంటే ఎవ్వడు ఏ లోకంలో ఉన్న ఏ శక్తి కూడా మనని డిస్టర్బ్ చేయలేదండి. కాబట్టి ఏకాగ్రత అనేది చాలా అవసరం. ఏకాగ్రత ఫోన్ తీసి అవతల పడేసేసేయండి. అదిగో ఆవిడ పాపం ప్రియదర్శిని గారి వీడియో వచ్చే టైం వస్తుంది, ఆ ప్రియదర్శిని లేదు వీడియో లేదు, ముందు భాడుమే జాందో అని అనుకోండి. ఏదైనా సరే ఇంకా లేదు లేదు మన అమ్మాయి అక్కడ అమెరికా నుంచి అమెరికా నుంచి కాదు రష్యా నుంచి ఫోన్ చేసినా ఎక్కడికి వెళ్ళి ఫోన్ చేసినా అసలు బిగ్ నో చెప్పేసేయండి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా కంగారు పడద్దు. మీరు అంటే నన్ను అడిగారు అంటే మీకు జాగ్రత్తగా మీ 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 దారిలోకి వస్తున్నది మీ ఏకాగ్రత అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంతేను, సింపుల్. కాబట్టి మీరు జపం మాత్రం చక్కగా చేసుకోండి 40 రోజులు. కుదిరితే గనక మీకు ఏదన్నా ఇష్టమైనది ఒక రకమైన ఒక తిండి, ఒక తినే పదార్థమో తాగే పదార్థమో ఏదో 40 రోజులు దాన్ని ఆపేసేసేయండి. ఆపేస్తే కనుక ఇంకా మంచి ఫలితాలు వస్తాయి చక్కగాను. అయిన తర్వాత ఈ 40 రోజులు అయిపోయిన తర్వాత చక్కగా దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఏదైతే మానేసేసారో మీకు ఇష్టమైన పదార్థాలు, తినుబండారాలు అవి ఏదో లడ్డు అదో ఏదో అనుకున్నారు, సో ఏదో ఆపేసేసేయండి, తినటం మానేసేసేయండి. అట్లా తినేస్తే ఏమైంది, తరచుగా తినేది, ఎప్పుడో తినేది కాదు, తరచుగా తినేదాన్ని అట్లా ఆపేసేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. మీకు ఏకాగ్రత కుదరటం లేదని మీరు బాధపడద్దు, మొండిగా వేసుకోండి. ఎందుకంటే రాజు కంటే మొండివాడు రాజు కంటే బలవంతుడు అంటారు కదా, అదే అనుకుని నేను మొండిదాన్ని, నేను రాజు కంటే బలవంతుడిని, అందరికంటే బలవంతురాలిని అని మనకు బాగా ఆలోచించుకుని చేయండి. నవ్వుతున్నాను అనుకోబాకండి, ఎందుకంటే నాకు నవ్వటం కొంచెం అప్పుడప్పుడు నవ్వుస్తుంటాను అనమాట, అంతకంటే ఏం లేదు. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.